Welcome to Hanvika Thread Bangles. మరొక లేటెస్ట్ మోడల్ డిజైన్తో మీ ముందుకు వచ్చామండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, సింగిల్ బ్యాంగిల్ అనమాట. కాలేజీ స్టూడెంట్ ఆర్డర్ ఇచ్చారని సింగిల్ బ్యాంగిల్ ఓన్లీ వన్ హ్యాండ్కి యూజ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుందండి ఫినిషింగ్. నాకైతే పర్సనల్గా చాలా అంటే చాలా నచ్చింది ఈ మోడల్. బాగా చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా నీట్గా చాలా లుక్ వైజ్ చాలా బాగుందండి. బ్యాంగిల్ చేయడానికి చాలా టైం అయితే పట్టిందండి. చాలా అంటే చాలా నీట్ ఫినిష్ వచ్చింది బ్యాంగిల్. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ పైన మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్? ఆర్డర్ ఇవ్వండి. అలానే మీకు ఏదైనా మోడల్ నచ్చి మేక్ చేయించుకోవాలన్నా కూడా ఆర్డర్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏ మోడల్ అయినా మనం డిజైన్ చేసిస్తాం. ఇయర్ రింగ్స్, క్లిప్స్, బ్యాండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, బ్యాంగిల్స్, ఏ డిజైన్ అయినా కూడా మేక్ చేసిస్తాం. అలానే చూడండి, ఎంత నీట్గా ఫ్లవర్ డిజైన్ ఎంత నీట్ ఫినిష్ వస్తుందంటే అంత నీట్గా వస్తుందండి. ఓకేనా? చూడండి, చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కానీ మొత్తం డిజైన్ అంతా పూర్తయ్యేలోపు చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది డిజైను. పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర టూ టూ నుంచి two six, two four, two twelve, two fourteen sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. అలానే గ్లాస్ బ్యాంగిల్స్లో కూడా two two, two four, two six, two eight, two fourteen sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, లుక్ వైజ్ ఎంత అంటే అంత బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి నాకు ఇంతగానో నాకు పర్సనల్గా ఏ బ్యాంగిల్ నచ్చలేదండి. నేను మేక్ చేస్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా సింపుల్గా సెలెక్ట్ చేసుకున్నారు మేడం వాళ్ళు. బ్యాంగిల్ అయితే ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ నేను థ్రెడ్ ర్యాప్ చేయడం చూపించలేదు. ఓకేనా friends? Next time thread wrap చేయడం చూపిస్తాను. మనం సింగిల్ బ్యాంగిల్ కూడా మేక్ చేసి ఇస్తామండి చాలా నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా సింగిల్ బ్యాంగిల్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనం మేక్ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. మిగతా పేజెస్తో కంపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా రీజనబుల్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తాం మనము, చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మనం. మీకు హెవీ వర్క్ బ్రైడల్ సెట్స్ కావాలన్నా కూడా మనం బ్రైడల్ సెట్స్ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. ఓకేనా, మనం ఇంతవరకు బ్రైడల్ సెట్ మనము పెట్టలేదు, I think పెడదాము. బ్రైడల్ సెట్ కూడా ఒకటి పెట్టాలి, వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను త్వరలో. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగుందంటే డ్రై అయిన తర్వాత ఇంకా చాలా అంటే చాలా నీట్ ఫినిష్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్ ఫినిష్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం డ్రై అయిన తర్వాత అయితే ఇంకా ఎక్సలెంట్ ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట బ్యాంగిల్. సింగిల్ బ్యాంగిల్ ఆర్డర్ వచ్చిందండి, ఇది ఓన్లీ సింగిల్ బ్యాంగిల్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందంటే చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా నీట్గా చూడండి. Round shape, small round shape అండి. రౌండ్ షేప్ కోసము మేక్ చేస్తున్నాను మిడిల్లో. చాలా అంటే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ వీడియో. చాలా అంటే చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా అంటే చాలా చాలా బాగా నీట్ ఫినిషింగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా సూపర్గా ఉంటుంది చూడండి. ఓకేనా, మీకు ఎవరికైనా చేపించుకోవాలి, ఆర్డర్ ఇవ్వాలి అనుకున్నా మనము పార్టీస్కి అట్లా కూడా మనం మేక్ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. లేదు పార్టీకి ఎవరైనా లైవ్లో పెట్టించుకోవాలి అన్నా కూడా అలా కూడా మనం చేసిస్తాం. ఫంక్షన్స్కి అట్లా లైవ్ కౌంటర్ పెట్టాలన్నా కూడా మనం అలా కూడా చేసిస్తాం లైవ్లో బ్యాంగిల్. ఓకేనా ఫ్రెండ్స్, మన దగ్గర అవైలబుల్ కూడా ఉంది లైవ్లో చేసి ఇవ్వడానికి కూడా. ఓకేనా, మేబీ నెల్లూరు డిస్టిక్ వాళ్ళు ఎవరైనా త్రీ ఫోర్ డేస్లో డెలివరీ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఆర్డర్ పెట్టుకోండి. కొత్త కొత్త డిజైన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తుంటాయి. నిజంగా నాకైతే పర్సనల్గా ఈ వీడియో చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి చాలా సింపుల్ డిజైన్, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది డిజైను. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా ఉందో.
చాలా ఫుల్ వర్క్లో ఉంది, కానీ చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది. కాలేజ్ వేజెస్కి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది, ఎందుకంటే గోల్డ్ పేర్ చేస్తాం కదా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ కావాలన్నా మేక్ చేస్తాం, ఇలానే లేదు సింగిల్ కట్లో టూ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా చేస్తాం. ఫుల్ బ్రైడల్ సెట్స్ కూడా వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ త్వరలో, ఓకేనా? ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.